దామినేడు అభివృద్ధికి కృషి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే దామినేడు ఇందిరమ్మ కాలనీ అభివృద్ధికి కృషి చేస్తామని చంద్రగిరి ఎంపీ అభ్యర్థి పులివర్తి నాని తనయుడు పులివర్తి వినీల్, టీడీపీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ అన్నారు. బుధవారం టీడీపీ యువనేత దామినేడు రమేష్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ కాలనీలో పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న వారు మాట్లాడుతూ రాష్ట్రంలో దుర్మార్గ పాలన నడుస్తోందని, అలాంటి దుర్మార్గులను ప్రజలు తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. ప్రధానంగా జిల్లాలో 1000 ఎకరాల మఠం భూములు చెవిరెడ్డి కబ్జాలో ఉన్నాయని ఆరోపించారు. నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన బల్లల ద్వారా సుమారు 11 కోట్ల తుడా నిధులు దుర్వినియోగం చేశారని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే టీడీపీ అధికారంలోకి వస్తేనే సాధ్యమవుతుందని అన్నారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగేలా రూపొందించిన మేనిఫెస్టో ప్రకటించిన సందర్భంగా మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు డాలర్స్ దివాకర్ రెడ్డి, మబ్బు దేవనారాయణ రెడ్డి, దాము, కిషోర్ రెడ్డి, మోహన్ రెడ్డి, మార్కండేయులు, వెంకటరమణ నాయక్, గౌరీ, సరస్వతి, లక్ష్మి, పార్వతమ్మ తదితరులు పాల్గొన్నారు.
పసుపు జెండా ఎగరడం కళ్ళార చూసే దినమిది, అన్నదమ్ముళ్ళ చెల్లెలు సంతసించే క్షణమిది. పేద ప్రజలకు సేవ తీర్చడమే మా ధ్యేయము, ధర్మమే స్థాపించడంలో చంద్రబాబుకు సాధ్యము. సేవకుడినై ముందుకొచ్చా కోరి ఆశీర్వాదము, ఎప్పుడూ మీకోసమే పులివర్తి నాని ప్రాణము. నేను సైతం చంద్రగిరికి సేవకుడినై ముందుకొచ్చాను. నేను సైతం పేద ప్రజలకు రుణము తీర్చగ బరిలో దూకాను. నేను తెలుగుదేశపు వెలుగులో ఒక అడుగునవుతాను. నేను సైతం చంద్రగిరికి సేవకుడినై ముందుకొచ్చాను.
నాయుడు గారు సీఎం కావటం మనకు చాలా అవసరం. సో కాబట్టి మీరు వచ్చేటువంటి చిన్న చిన్న వాళ్ళు ఇచ్చే పెన్షన్లు దానికన్నా కూడా మీకు తెలియజే సూపర్ 6 ఇంకా చాలా మంచిది. మీ లైఫ్ ఎదుగుదల కోసం అవన్నీ చాలా బాగుంటాయి. ఇప్పుడున్నటువంటి ఆల్ ఎస్సీ కార్పొరేషన్ నిధులు కావచ్చు, బీసీ కార్పొరేషన్ నిధులు కావచ్చు, అన్నీ కూడా ఏ ఒక్క రూపాయి కూడా లేకుండా మొత్తం గల్లా మొత్తం ఖాళీ చేసేసి ఆ డబ్బుని వేరే వేరే దారిలో మళ్ళిచ్చేసి కరెక్ట్గా మీకు రావాల్సిన డబ్బులు రానికుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మీరు తరిమి తరిమి కొట్టాలని మీకు అందరూ నేను చెప్తున్నాను. ఇదే కాకుండా ఈ నెల 13వ తేదీ జరగబోయే ఎలక్షన్లో తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అభ్యర్థి పులివర్తి నాని అన్న గారిని, ఎంపీ ప్రసాద్ గారిని 2 ఓట్లు సైకిల్ గుర్తుకేసి మంచి మెజార్టీతో మీరు గెలిపించాలని మీకు అందరు నేను ఎప్పుడు అండగా ఉంటానని, నేను కానీ మా అన్న పెద్దపన్న కానీ సిఆర్ రాజన్ గారు కానీ నాని అన్న గారి ఫ్యామిలీ కానీ మేమందరూ ఎప్పుడు మీకు 24 గంటలు మీరు ఏ టైం ఏ అవసరం ఉన్నా కూడా మీకు అందరికీ మేము ఉండి మీకు అన్ని వేళలా మీకు అందుబాటులో ఉండాలని చెప్పి మీ మనస్ఫూర్తిగా మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
ఈ రోజు ఈ స్పందన చూస్తా ఉంటే ఖచ్చితంగా విజయం నాని గారిదే అని అనిపిస్తుంది. ఇది తొలి విజయం ఈ రోజు మీ స్పందన చూస్తా ఉంటే. Thank you. ఇప్పుడు పెద్దవాళ్ళంతా మాట్లాడారు, సో నేను 2 నిమిషాలు ముగిస్తాను. మీకు స్కీమ్స్ గురించి మీకు తెలుసు, ఇక్కడ చేసే అక్రమాల గురించి మీకు తెలుసు, అన్నీ తెలుసు. కానీ నేను చెప్పదలుచుకోవాల్సింది ఒకటే. 2019 ఎలక్షన్లో మేము ఓడిపోయినాం. ఓడిపోయినా మేము ఎక్కడ దాక్కోలేదు, ప్రజల్లోనే ఉన్నాం. ఉన్నామా లేదా? మొన్న డోర్ టు డోర్ భాగంగా దామినేడికి నాన్నగారు రావడం జరిగింది. పులివర్తి నాని గారు వచ్చినప్పుడు ఆ రోజు దామినేడికి వచ్చారని నాకు తెలియదు. సో ఎందుకంటే మేము ముగ్గురు తెల్లారితో లేస్తే ముగ్గురు మూడు దిక్కులు పోతాం, రాత్రి వచ్చి కలుస్తాం, ఏం జరిగిందని ఒక 5 నిమిషాలు మాట్లాడుకుంటాం. అప్పుడు ఆయన ఈరోజు దామినేడికి పోయినాను రా అన్నారు. సరే ఏమైంది అన్నారు. అసలు నాకు అక్కడ చూస్తా అంటే నాకు 2-3 రోజులు నిద్ర పట్టట్లేదు అన్నారు. ఎందుకు అన్నారు. అసలు డ్రైనేజ్ కాలువలు చూస్తా అంటే ఒక మనిషి ఇట్లా కూడా జీవిస్తారా అని అనిపించింది దామినేడికి వెళ్తే అనేది. అసలు అవునా, నాకు అంతవరకు తెలియదు దామినేడులో ఇంత పరిస్థితి ఉందని. సో బయట చూపించేది మన చెవిరెడ్డి గారు బయట ప్రొజెక్షన్ చూపించేది ఒకటి, ఇక్కడ లోకల్లో జరిగేది ఒకటి. 5 సంవత్సరాలు ఒక్కసారైనా ఊరికి వచ్చాడు ఆయన? ఒక్కసారన్నా వచ్చాడా? కానీ కుక్కర్ పంపించినాడు, చీర పంపించినాడు, స్వీట్ పంపించినాడు. అవునా కదా? అవును. ఇప్పుడు ఆ ఒక్క డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల ఎంతమంది కుటుంబాలు మీ పిల్లలు హాస్పిటల్ పోయినా, ఎన్నిసార్లు హాస్పిటల్ పోయినారు? ఇంత ఒక నెలకి 5 సార్లు పోయి ఉంటారు హాస్పిటల్కి. ఆ హాస్పిటల్ బిల్లు చూసి ఈ పక్కన ఒక చీర విలువ చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే అహంకారం. నేను ఒక చీర పాడేస్తా నాకు ఓటేస్తారు, నేను ఒక కుక్కర్ ఇస్తా నాకు ఓటేస్తారు అన్న అహంకారం, ఇంకేం లేదు. సరే, మొన్న నాన్నగారు వచ్చినారు, వచ్చి ఆయననే క్లీన్ చేశారు మన చెత్త, గుర్తుందా లేదా మీకు? మళ్ళా సొంత డబ్బు పెట్టి డ్రైనేజ్ క్లీన్ చేయించినారు. అప్పుడన్నా ఇంత మాత్రం ఇంకిత జ్ఞానం ఉంటే ఈ పాటికి డ్రైనేజ్ కాలువ క్లీన్ చేసి ఉండాలా? చేయలేదు. ఎందుకు? అహంకారం. నేను ఒక చీర ఇస్తా, ఓటుకి 10,000 ఇస్తా, ఏడికి పోతా నాకు ఓట్లు వేస్తారు కదా, అట్లే ఉన్ని హాస్పిటల్ పోని, డ్రైనేజ్లు అట్లే ఉన్నాయి, డ్రైనేజ్ కాలువలు అట్లే ఉన్నాయి. పక్కన తిరుచానూరు, మన తిరుచానూరు రివర్లో ఇంచుమించు 100 కోట్లు ఇసుక దోపిడీ జరిగింది, తెలుసా తెలీదా? ఆ 100 కోట్లు దోపిడీ చేసినప్పుడు సరే చేసుకొని డబ్బు తిని పోని 10 లక్షలు పెట్టలేరు మన పంచాయతీకి? పక్కన 15, ఇప్పుడు సిఆర్ రాజన్ అన్న గారు చెప్పినట్టు పక్కన 15 ఎకరాలు తినేశారు, ఇంచుమించు 500 కోట్లు, 5 లక్షలు పెట్టలేరా మన పంచాయతీకి? ఒకసారి ఆలోచించండి. మేము ఎల్లప్పుడూ మీతో ఉంటాం. ఈ ఒక్కసారి అవకాశం ఏంటి?
రోజు రోజు కూడా ప్రజల డబ్బును దోచేయడం తప్పితే మనకు ఏ కార్యక్రమాలు చేయలేదు, ఏ పని చేయలేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీకు ముందుగానే చెప్పింది, మహిళలమ్మ మీకు గుర్తు చేస్తున్నా, 3 సిలిండర్లు మీకు అందరికి కూడా ఫ్రీ.
మీరు సంవత్సరానికి 3 సిలిండర్లు కొద్దిగా ఇద్దరుంటే అదే సరిపోతుంది మనకు. కుటుంబంలో కానీ ఇద్దరు కంటే ఒక నలుగురు ఐదు ఉంటే కొద్దిగా ఎక్స్ట్రా కావాల్సి వస్తుంది, ఒకటో రెండో మీరు కొనుక్కోవాల్సి వస్తుంది. అది పోగా ఇంట్లో కానీ చదువుకున్న పిల్లలు కానీ ఎవరినంటే ఆడబిడ్డ ఉంటే 18 ఏళ్ళు అయిన తర్వాత 1500 నెలకి ఇవ్వడం జరుగుతుంది ఆడబిడ్డలకి. అలాగే మగపిల్లగాడు ఎవరన్నా అన్ఎంప్లాయ్గా ఉంటే 1800 రూపాయలు నెలకు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతిదీ ఇలాంటి స్కీములతో అన్ని స్కీములు కూడా మన భవిష్యత్తును ఉద్దేశించి భవిష్యత్తులో మనం బాగుపడాలని ఈ కోసమే ఆలోచించి సమాజ శ్రేయస్సు సృష్టిగా ఆలోచించి ఇన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఆ ఉన్న స్కీములే, ఇంకో రకంగా చెప్పాలంటే ఇంతకుముందు ఆటోలు కొనుక్కునే వాళ్ళం, ఒక సబ్సిడీ పెట్టి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్, ఒక ట్రాక్టర్ కొనిచ్చేవాళ్ళు అన్ఎంప్లాయీస్కి, ఒక సబ్సిడీ ఉండేది. అలాంటి ఏ స్కీమ్ కూడా ఈ రోజు మనకు లేదు. పూర్తిగా మొత్తం అన్ని ఏది చెప్పినా వాళ్ళ ప్యాకెట్లో డబ్బు పోయే ప్రోగ్రాంలు తప్పితే ప్రజల కోసం చేసే ప్రోగ్రాం ఏది కూడా లేదు ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. చంద్రబాబు నాయుడు ఈ రోజు నుండి ఆలోచించి ఆయన నోటి నుండి ఒక మాట వస్తే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రోజు మనకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నా అంటే 4000 ఖచ్చితంగా మీకు అందుతుంది జూన్లో. ఈ 3 నెలలు కూడా కలిపి 1000 రూపాయలు కలిపి 7000గా మీకు జూన్లో అందుతుంది ఖచ్చితంగా. మీరందరూ దాన్ని ఎవరేం చెప్పినా కూడా మిగతా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇవ్వలేరు ఇవ్వలేని చెప్తారు, అటువంటి ఏం లేదు. చంద్రబాబు నాయుడు ఒక ఆలోచనతోనే ఏదైనా చెప్తాడు, ఒక పరిణతితోనే ఏదైనా అనౌన్స్ చేస్తాడు. ఈ చెప్పిన స్కీమ్లన్నీ కూడా ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధం. అలా అని ఈ మిద్దెలు ఉండేవాళ్ళు, మేడలు ఉండేవాళ్ళు, కార్లు తిరిగే వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే మేము ఇవ్వలేం, అవునా కదా? ఇది పేదవాళ్ళ కోసం ఏర్పాటు చేసిన స్కీమ్, పేదలకు మాత్రమే అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా మనం ఎవరు తీసుకోవాలా ఎవరు తీసుకోకూడదు అంటే మీరే ఒక నిర్దిష్టంగా ఒక ఆలోచనకు వచ్చి అప్లై చేస్తే మనకు వస్తుంది అన్నట్టుగా మనం అప్లై చేసి తీసుకోవాలా దాన్ని. ఆ కార్యక్రమంలో కూడా తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే ఖచ్చితంగా ఈ స్కీమ్లన్నీ కూడా అనౌన్స్ అవుతాయి మీకు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై ఓటేసి మనందరం కూడా అఖండ మెజార్టీతో నాని గారిని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే తద్వారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. సీఎం అయితే మనకు అన్ని కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈరోజు మేనిఫెస్టో విడుదల చేసే సందర్భంగా మనం పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. వారికి పాలాభిషేకం కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు పాలాభిషేకం చేయాలి, ఫోటోలు
చంద్రబాబు నాయుడు చెప్పిన మేనిఫెస్టోని అమలు చేయలేదు ముఖ్యమంత్రి అంటారు. దీనిపై మీ అభిప్రాయం?
ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే 14లో ఆయన హామీ ఇమ్మంటే చాలా వాటిలో హామీ ఇవ్వలే, చాలా అంటే నా వల్ల కాదు బడ్జెట్ చేయలే అని చెప్పాడు. ఈరోజు నిర్దిష్టమైన ప్రణాళికతో అద్భుతమైన అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన ఒక ఆలోచనతోనే ఉన్నాడు. 7,500 ఎకరాలు ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఆదాయాన్ని మనం సమకూర్చుకునే పరిస్థితిలో ప్రభుత్వానికి ఉంది, చంద్రబాబుకి అవకాశం ఉంది. ఈయన కూడా చేసుకుంటే చేసిన 3 రాజధానులు వెళ్ళిపోయి విధ్వంసం సృష్టించకపోతే ఈ క్యాపిటల్ డెవలప్ చేసుకుంటే కావాల్సిన డబ్బులు వచ్చేది మనకు. జాయింట్ వెంచర్లు ఇచ్చినా కూడా కావాల్సిన డబ్బులు వచ్చేది. మేము రియల్ ఎస్టేట్లో ఉన్నాం, దేవాకర్ నేను కానీ మాకు అందరికీ తెలుసు. ఒక క్యాపిటల్లో 7,500 ఎకరాలు దొరుకుతా ఉందంటే, భూమి దొరుకుతా ఉంటే కొన్ని లక్షల కోట్లు మనం దాని నుంచి డిప్లాయ్ చేయొచ్చు. నువ్వు దాన్ని మార్చాలా, నువ్వు కన్వర్టబిలిటీ చేయాలా. మీకున్నదల్లా మీకున్న నాలెడ్జ్ ఎలా అంటే చంపడం, పెరుక్కోవడం తప్ప ఇంకో నాలెడ్జ్ కాదు. సంపదను సృష్టించేది మీకు ఎలాగో తెలియదు. మీకు తెలిసిన విద్యలో డబ్బు ఎత్తుకుపోయాడు ఎవరన్నా ఉంటే వాడిని చంపేవాడి దగ్గర డబ్బు పెరుక్కోవడం అంటే మీకు తెలుసు. కాబట్టి మీరు చేయలేరని చెప్తారు. మేము అది కాదు, చంద్రబాబు ఆయన సంపద సృష్టించాడు. ఇదే బడ్జెట్తో క్యాపిటల్ అన్ని రోజులు డెవలప్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు వచ్చిన తర్వాత ఒక్క ఇటుకరాయి పెట్టగలిగినావా? ఏ 3 క్యాపిటల్, ఏ క్యాపిటల్ అయినా ఒక ఇటుకరాయి పెట్టగలిగినావు? నువ్వు ఏమన్నా చేయగలిగినావా? ఎంపీ గారు అన్నారు పిల్లమని, మీరు ఏ రోజు పెట్టలేదు కదా. ఖచ్చితంగా మీరు ఏది చేయలేదు కదా. మీరు ఎలా కామెంట్ చేస్తారు? 14లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే రాజధానిలో అన్ని బిల్డింగ్లు ఎలా వచ్చాయి, కోర్టు భవనాలు ఎలా వచ్చాయి, అసెంబ్లీ భవనాలు ఎలా వచ్చాయి?
14లోనే హామీలు నెరవేర్చలేదని ముఖ్యమంత్రి చెప్తున్నారు.
ఖచ్చితంగా నెరవేర్చాడు కదండి. దశల వారీగా ఆయన రైతు రుణమాఫీ కూడా చేశాడు. మీరు చూసుకోండి కావాలంటే. 1,00,000 రూపాయల లోపు అన్నా 1,00,000 రూపాయల లోపు ఆయన రుణమాఫీలు అన్ని చేశాడు. మీరు ఇప్పుడు అందరు కూడా 2 లక్షలు 3 లక్షలు తీసుకొని చేయమంటే ప్రభుత్వం దగ్గర ఉండాలో చేసంటే, మనం ఏదైతే ప్రామిస్ చేసినామో దాన్ని చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు, దాన్ని చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంతేగాని మీరు గొంతెమ్మ కోరికలు పెట్టుకొని రేపు కూడా పేదల కోసమే ఈ మన బడ్జెట్, మన ప్రణాళిక అంతా కూడా. బిల్డింగ్ ఉన్నవాడు కూడా వచ్చి నాకు పెన్షన్ కావాలంటే కుదరదు. పేదవాళ్ళకి ఇస్తారు పెన్షన్, కానీ ఇల్లు ఉండేవాడు వచ్చి, కారు ఉండేవాడు వచ్చి పెన్షన్ అడిగితే ఎలా ఉంటుంది? అలాంటి వాళ్ళకి కష్టం. కానీ మిగతా వాళ్ళకి అందరి పేదవాళ్ళకైతే మేము ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా.
బాగు జరిగిందో చూశారు. ఇదంతా తెలుగుదేశం ప్రభుత్వం యొక్క అభిమానం, సపోర్ట్. కానీ కొన్ని స్థానిక సమస్యలు ఉన్నాయి ఇక్కడ. నాని గారు ఇక్కడ ఉంటే చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఉండేవాళ్ళు. నాని గారు అనివార్య కారణం వల్ల వచ్చినట్లేరు. బట్ ఎనివే, ఇక్కడ ఉన్న సమస్యల్లో మనకు మొదటిగా కనపడుతుంది యూత్ అంతా మద్యపానానికి, గంజాయికి అలవాటు పడుతున్నారు. ఎందుకు యూత్ దీనికి అలవాటు పడుతున్నారో మీ అందరికీ తెలుసు. నిరుద్యోగం. నిరుద్యోగం అయితే ఒకదానికి ఒకదానికి లాజిక్ ఉంది ఇక్కడ. నిరుద్యోగం ఎందుకు వస్తుంది? పరిశ్రమలు లేవు. పరిశ్రమలు ఎందుకు రావట్లేదు? ప్రభుత్వం పనిగా పనిచేయట్లేదు. ప్రభుత్వం ఎక్కడా కూడా మీకు పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ వచ్చే అవకాశాన్ని కల్పించట్లేదు, ఒక నమ్మకాన్ని కల్పించట్లేదు. ఎవడన్నా వస్తే ఇక్కడ చూసిన పరిస్థితి చూసి అప్పుల బాధ, ఈ రాష్ట్రం చేసిన అప్పులు, ఈ రాష్ట్రం చేసిన నిరుద్యోగం, ఈ రాష్ట్రం చేసిన అసమర్థమైన పాలన చూసి పారిపోతున్నారు. హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ అట్లాగే అమెజాన్ కంపెనీలు వచ్చి లక్షల లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తుంటే మనకెందుకు రావట్లేదు? తిరుపతికి రావచ్చు కదా, విజయవాడకు రావచ్చు కదా, విశాఖపట్నం రావచ్చు కదా, ఏమీ రావట్లేదు. కారణం ఈ అసమర్థమైన పాలనకి ఎవరు డబ్బులు పెట్టరారు, కోట్లు కోట్లు పెట్టుబడులు రావు. సమర్థత చూపించాలి, నమ్మకం కల్పించాలి, మీకు ఇది చేస్తాం మేము వస్తే అనే విషయాన్ని కల్పించాలి. అది జరగట్లేదు కాబట్టి మనకు అది లేదు. అది లేదు కాబట్టి యువత నిరుద్యోగం పాలు. నిరుద్యోగం ఉన్న యువత, ఎనర్జీ ఉన్న యువత ఖాళీగా ఉండలేరు కాబట్టి డ్రగ్స్, తర్వాత మద్యపానం, తర్వాత గంజాయికి అలవాటు పడుతున్నారు. అవి దొరుకుతున్నాయా అంటే ఈ ప్రభుత్వం దండిగా అవైలబుల్ చేస్తుంది.
మన రాష్ట్రాన్ని ఒక గంజాయి రాష్ట్రంగా కలుపుతుంది. ఇంతకుముందు మన రాష్ట్రంలో అసలు దీని గురించి మనం ఎప్పుడు మాట్లాడేవాళ్ళం కాదు. ఇప్పుడు అది పెద్ద రాష్ట్రం అయి కూర్చుంది. అలాగే మద్యపానం మీ అందరికీ తెలుసు. మద్యపానం చీప్ లిక్కర్ అలవాటు చేసేసారు. న్యాచురల్గా రావాల్సిన బార్లీ, వీటు, మొలాసిస్ స్పిరిట్ అయితే అందుబాటులో లేదు. కెమికల్తో తయారు చేసిన ఇచ్చిన లిక్కరు 10 రూపాయలు 20 రూపాయలు బాటిల్ తయారైతే దాన్ని తీసుకెళ్ళి 160 రూపాయలు తీసి క్యాష్లో అమ్ముకొని క్యాష్ చేసుకుంటున్నారు. ప్రజల ఆరోగ్యం గురించి వాళ్ళకి బాధ లేదు. ఇప్పటికే మనం 30,000 మంది చనిపోయారు కిడ్నీ లివర్ బాధలతో. 30 లక్షల మంది ఇప్పుడు హాస్పిటల్స్లో ఉన్నారు. ఎందుకు 2019 నుంచే ఇవన్నీ షూటప్ అయినాయి? మీరు ఎవరన్నా అడుగుతున్నారా వీళ్ళని? అంతకుముందు లేవు కదా మనకి ఈ జబ్బులు. ఒక్కసారి ఎందుకు ఇది పాండమిక్? లివరు కిడ్నీ జబ్బులు అనేది పాండమిక్ మనకి కాదు. ఓన్లీ చీప్ లిక్కర్ వరకు జరుగుతుంది. ప్రభుత్వం వాళ్ళు పరామర్శించుకోవాలి. వాళ్ళకి వాళ్ళు ఏం తప్పు చేస్తున్నాం, డబ్బుల కోసం జనాల్ని ముంచేస్తున్నాం, డబ్బుల కోసం జనాల్ని ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాం అనే విషయాన్ని వాళ్ళు గమనించుకోవాలి. అదే నష్టం ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడటానికి ఒక విధంగా దోహదపడుతుంది. ఈ తెలుగుదేశం ప్రభుత్వం సమర్థమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ వస్తే ఇవేమీ ఉండవు. అభివృద్ధి తప్పదా వేరే కనపడదు. మనం అందరం చూసాం, లాస్ట్ 14 సీఎంగా ఉన్నప్పుడు 14 సంవత్సరాలు అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు కూడా చూసాం. ఆయన సమర్థత ఏందో మనం చూసాం. ఈరోజు మనం లక్షల లక్షల